రాత్రి పదకొండు వరకు ఉంటారు ఆయన ఫోన్ చేసి నారాయణ గారు ఎక్కడున్నారని అడగట్ కదండి రాత్రి ఎందుకైనా కోఆర్డినేషన్లో జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి కింద కార్యకర్తల్లో ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి ఇవన్నీ కూడా మేము ఆయనకి పాస్ ఆన్ చేయడం ఆయన మా అక్కడ కళ్యాణ్ గారితో మాట్లాడడం ఇవంతా జరుగుతాం ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే ఏదైనా ఇష్యూ అయినప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తారు నెల్లూరు ఇష్యూ మీద మాట్లాడుతూ కూటమి వచ్చాక కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి సీట్లు రాకపోవచ్చు అది వర్మకి రాలేదు సీట్లు అయినా అక్కడ మేము కోఆర్డినేషన్తో వెళ్తున్నాం అక్కడ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా జీరో చేస్తామని చెప్పి మంత్రి గారు తెలియజేశారు ఇంకా ఈ సాక్షులు గీచ్ఛలు ఎలా ఉంటాయంటే ఎప్పుడూ పచ్చగా ఉన్న కాపురాలు పోలగట్టాలని ఆలోచన చేసి అన్నీ కూడా రకరకాలుగా ఆయన్ని కట్ చేసి కట్టడం ఇవన్నీ ఉన్నాయి తెలుగుదేశం పార్టీలో ఒకటి చెప్తున్నా ఇరవై మూడేళ్ళు చంద్రబాబు నాయుడు గారితో కలిసి ప్రయాణిస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు దూకమంట చూపుతాం ఆగమంట ఆగుతాం పనిచేయమంటే పనిచేస్తాం అలాగే లోకేష్ గారి నాయకత్వంలో కూడా మేము ఆ విధంగా పనిచేస్తాం మేము పార్టీకి పిల్లర్ లాంటి వాళ్ళం అంతేగాని పార్టీలో ఇప్పుడు నారాయణ గారు ఏమి మాట్లాడిన దాన్ని మాట్లాడడం ఇదని కాదు ఒక కోఆర్డినేషన్ ఒక బ్రిడ్జ్ కింద జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీకి కాకినాడ జిల్లాలో ఏ సమస్యలున్నా మరి పదిహేను రోజులకి ఇరవై రోజులకు ఒకసారి వచ్చి సాట్ డౌన్ చేసుకుంటూ వెళ్తున్నారు మా సమస్యలు కూడా ఆయన చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారిని కలుస్తున్నాం మాట్లాడుతున్నాం అన్ని రకాలుగా ఉంటాయి కూటమి అనేసరికి జాయింట్ ఫ్యామిలీలో రకరకాల సమస్యలు ఉంటాయి అదే సింగిల్ ఫ్యామిలీలో అనుకోండి ఒక కొడుకు కూతురు ఉంటారు అని చేత ఆ జాయింట్ ఫ్యామిలీ వచ్చినప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి ఆ ఇబ్బందులన్నీ కూడా జీరో చేశామని నారాయణ గారు వాళ్ళ లీడర్ చెప్పారు జీరో చేశాం వర్మ కూడా అక్కడ పార్టీ చెప్పినట్టు వెళ్తున్నాడు కదా మీరు ఉండాలి కదా అన్న ప్రశ్న నారాయణ గారు ఆ కంటెంట్ని పక్క పెట్టి రకరకాలుగా తిప్పి ఎన్ని తిప్పినప్పుడు తెలుగుదేశం పార్టీ కుటుంబం అన్నది కలిసి ఉంటాం ఎన్ని తిప్పితే ఉందో నేను తిప్పేస్తే నారాయణ గారిని ఏమన్నా నేను అంటానా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఏమన్నా అంటారా అంతా ఏమీ లేదు ఇది అభూత కల్పన పేటీఎం బ్యాచ్ సోషల్ మీడియాలో రోజు తిప్పుతున్నారు ఇటువంటి మేము పట్టించుకునే పట్టించుకోండి నేను అయితే ఆ సోషల్ మీడియా చూడు అనుకోండి అనుకుంటే ప్రచారం ఫ్రీ ప్రచారం నడుస్తుంది ఏదేమైనా నారాయణ గారు ఆధ్వర్యంలో మా కాకినాడ జిల్లా కోఆర్డినేషన్ మా బాగా ఉంది అలాగే స్టేట్ వైడ్ కోఆర్డినేషన్ కూడా జనసేనకి తెలుగుదేశం పార్టీకి ఆయన చూస్తూ ఉన్నారు సీనియర్ లీడర్ ఇందులో ఏ విధమైన ఇబ్బందులు ఎవరికి ఏమీ లేవు ఎవరు ఏమీ అనుకోవాల్సిన పని లేదు ఎవరు అనుకోవడానికి అవకాశాలు కూడా

డెడికేటెడ్ పార్టీకి డెడికేటెడ్ కార్యక్రమం ముఖ్యమంత్రి గారు ఏం చెప్తే దాన్నిగా పంపించాలని ఆయన కూడా ఆయన కింద పనిచేసేటువంటి అనేక మంది తెలుగుదేశం కార్యకర్తలు అంత ఆయన రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్ గెలిచారు ఇండిపెండెంట్ ఇండిపెండెంట్గా యాభై వేల మెజార్టీ గెలిచారు అయితే ఇప్పుడు రాష్ట్రంలో ఉండేది కూటమి ప్రభుత్వం ఎన్టీఆర్ ప్రభుత్వం అటు బీజేపీ జనసేన తెలుగుదేశం మూడు పార్టీలు కలిసి చాలా చక్కగా ఈ రాష్ట్రాల ముందు పడుతుంది నేను నిన్న సభలో కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా పదిహేను సంవత్సరాల పాటు ఎన్టీఆర్ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలా ఈ రాష్ట్రం భారతదేశంలో నెంబర్ వన్ కావాలి అనే ఈ ఈరోజు ఎంతో అన్యనితంగా ప్రతిదీ డిస్కస్ చేస్తూ ఉండదు పిఠాపురంలో కూడా యాక్చువల్గా గారు జనరల్గా ఏదైనా మూడు పార్టీలు కలిసినప్పుడు చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి సహజం పై నాయకుల మధ్య లేకపోయినా కింద నాయకుల మధ్య ఉంటాం సహజం నేను కింద నాయకులు ఉన్నా కానీ నాకు ఉంటుంది సహజం అవన్నీ కూడా డిస్కస్ చేసుకుని తప్పకుండా ఆ విధంగా పిఠాపురంలో కూడా ఏదైతే వర్మ యొక్క చిన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇతర పార్టీ వాళ్ళతో చిన్న చిన్నవి ఉంటే వాటన్నిటిని కూడా నేను వాటితో చేయలేదు డిస్కస్ మాకు చక్కగా చాలా చక్కగా ఈరోజు మూడు పార్టీలు పిఠాపురంలో చాలా చక్కగా చేస్తున్నారు చాలా చక్కగా ఎటువంటి ఇబ్బంది లేదు వర్మ గారు ఇండిపెండెంట్గా యాభై వేల మెజార్టీలు తెలిసారు అయితే బిగినింగ్లో ఇవన్నీ చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే నేను ఇన్ఛార్జ్ మంత్రిగా పోయిన తర్వాత అవన్నీ డిస్కస్ చేసి అటువంటి ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ జీరో చేస్తాం మళ్ళా చెప్తున్నాను ఆ ప్రాబ్లమ్స్ అన్నీ జీరో చేసాం ఏ పార్టీల మధ్య ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ సమన్వయం చేసేది మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు గవర్నర్ గారు మన అక్షరగా అక్కడికి వస్తే కాకినాడ జిల్లాకి ఆరోజు చక్కగా వర్మగారు ఆయన పక్కనే ఉన్నారు వారే మైక్ ఇచ్చారు చక్కగా మాట్లాడారు ఇలా ఒక చక్కటి అన్యాయంతో పాటుగా వర్మగారు కూడా పూర్తి అర్థం చేసుకొని ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి అందరూ కలిసి అలా ఈ రాష్ట్రం ముందుకు పోవాలి ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావాలి డెబ్బై లక్షల మందికి ఇరవై లక్షల మంది ఉద్యోగాలు రావాలి ఎందుకంటే మేనిఫెస్టోలో చాలా క్లియర్ పెట్టాం ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తారు అవన్నీ రావాలంటే ఇండస్ట్రీస్ రావాలి ఇవన్నీ రావాలంటే ఎన్డీఏ కుటుంబం కంపల్సరిగా ఉండాలి రాష్ట్రంలో ఉండాలి కేంద్ర ప్రభుత్వం సద్యోగం చేసుకొని చేస్తారు దీంట్లో నెల్లూరులో కొంతమంది ఒకరిద్దరు ఒకరిద్దరు యాక్చువల్గా వెళ్ళింటూ ఒకరి మీద ఒకరు పేపర్లో టీవీలో పోతుంటే దాని మీద వారిని వారం చేస్తూ నేను యాక్చువల్గా టెలికాన్ఫరెన్స్లో కార్యకర్తలందరికీ చాలా క్లియర్ చేయాలి ఎవరు కొట్టుకోవటానికి లేదు

ఉర్మగారు రెండు వేల పద్నాలుగులో యాభై వేల మెజార్టీ కలిశారు ఆయన చాలా అగ్రెసివ్ నాయకులు చాలా చక్కగా చాలు అవన్నీ ఏం అక్కడ ఏ ప్రాబ్లం లేకుండా జీరో ప్రాబ్లం ఈరోజు అని చెప్తే దాన్ని వక్రీకరించి రకరకాలుగా దాన్ని సోషల్ మీడియాలో కూర్చొచ్చారు ఇది కరెక్ట్ కాదు వైసీపీ నాయకులు ఏమనుకున్నా ఏం చేసినా మా మధ్య ఎటువంటి భేదాలు రావండి ఎన్డీఏలో ఉన్న జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం మధ్య కానీ ఎటువంటి పేదలు రావు చక్కగా కూర్చుంటున్నాం మాట్లాడుకుంటున్నాం డిసైడ్ చేస్తున్నాం వర్మగారు కూడా ఆయన చాలా హ్యాపీ ఈరోజు యాక్చువల్గా వర్మ గారు చాలా హ్యాపీ ఎందుకంటే ఆ వీడియో రాగానే నాకే ఫోన్ చేశారు సార్ ఇలా ఆ వీడియోలు వక్రీకరించేస్తున్నారు అని అని ఆయనే ప్రశ్నించారు అందువల్ల నేను అందరికీ మీడియా తరఫున చెప్తున్నాను ఈ రాష్ట్రంలో ఎన్డిఆర్ ప్రభుత్వం చాలా స్ట్రాంగ్ ఉంటుంది గురు నాయకులు ఎప్పటికప్పుడు డిస్కస్ చేస్తుంటారు వారి కింద ఉన్నటువంటి మంత్రులు కావచ్చు లేదా ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు లేదా వాళ్ళ కింద ఉన్న నాయకులు కావచ్చు అందరూ కూడా డిస్కస్ ఉంటారు కూడా వక్రీకరించినటువంటి మీరు చేసే నేర్చు ఆ పదకొండు సీట్లు కూడా శిక్షణ సోషల్ మీడియాలో ఉండండి సోషల్ మీడియాలో కాన్ఫరెన్స్లో చెప్పా దాంట్లో కట్ అండ్ ప్లేస్ చేసి కట్ అండ్ ప్లేస్ చేసి దాన్ని రుపీ చెప్పిందంతా మొత్తం నేను ఏదైతే టెలికాన్ఫరెన్స్ చెప్పానో మొత్తం రిలీజ్ చేసి ఉంటే ఇచ్చుండేది కాదు దాంట్లో మధ్య మధ్యలో కొన్ని కట్ చేసి చేసినప్పుడు ఇటువంటి వస్తుంది మిస్ మిస్కమ్యూనికేషన్ వస్తుంది అందుకే నేను రోజు యాక్చువల్గా ప్రెస్ మీడియా క్లారిటీ ఇస్తున్నాను వర్మ గారు కూడా మాట్లాడుతున్నాను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851